గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఎన్నో వేల జంటల్ని ఏకం చేసినటువంటి మేము ఇంకా మీకు ఎంత త్వరగా వివాహం చేయాలా అని మీ ముందుకు వచ్చామండి. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి టెలిగ్రామ్ అన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో మ్యాట్రిమోనీ ఇండియా అన్నటువంటి ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే హిందువులైనటువంటి వారందరికీ కూడా ఉచితంగా మీరు సంబంధాలు చూసుకోవచ్చు. ఇక వివాహానికి సంబంధించినటువంటి విషయాలకు వచ్చేసరికి మనము ఎన్నో కలుషితం చేసేసామండి. పాశ్చాత్య పోకడలతోటి, కాళిదాసు కవిత్వం కొంత మా పైత్యం కొంత అన్నటువంటి ధోరణితోటి, సింగినాదం జీలకర్ర ఏమవుతుందిలే అన్నటువంటి ఆలోచనలతోటి ఎన్నో మన సంస్కృతి సాంప్రదాయాలని మనము కాళ్లతో నొక్కేసి విదేశీ సంస్కృతిని అలవాటు చేసుకుంటున్నాము అని చెప్పటంలో పెద్దగా మనము ఆశ్చర్యపోవలసినటువంటి విషయం ఏమీ లేదు. అలా ఆ యొక్క దుర్గతి మన వివాహ వ్యవస్థకు కూడా పట్టిందండోయ్. అసలు వివాహం అంటేనే ఇద్దరు వ్యక్తులు శతమానం భవతి అంటూ నూరేళ్ల పాటు కలిసి ఉండాలని మనం వివాహం చేస్తున్నాం. అలాంటిది అలా నూరేళ్లు కలిసి ఉండాల్సినటువంటి జంటకి చేయాల్సినటువంటి వివాహాన్ని శాస్త్రం చెప్పినట్లు కాకుండా మన ఇష్టం వచ్చినట్లు నవీన పోకడలతోటి మనం వివాహాలు చేసేస్తున్నాం. దానివల్లే దంపతులు కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు అనడంలో అతిశయోక్తి ఏమీ లేదు. అందులోని మంగళసూత్ర ధారణ ఇవ్వంగానే బుడగలు ఊదటం, అలాగే ఆ స్నో అన్నది స్ప్రే చేయటం, అలాగే మనము చెంకీలు ఊదటం వాళ్ళపైకి, ఇలాంటివన్నీ చేయటం వల్ల అక్కడ ఉన్నటువంటి వాతావరణం, వివాహ వేదిక అంటే ఏంటంటే చాలా పవిత్రమైనటువంటిది. అలాంటి పవిత్రమైనటువంటి వేదిక మీదకి మనము కలస పెట్టి ముక్కోటి దేవతల్ని అలాగే పంచభూతాలని అగ్నిదేవుడి సాక్షిగా వివాహం చేస్తున్నామే. అలాంటి సందర్భాలలో ఈ బుడగలు ఊదటం ఒకటి, ఈ స్నో స్ప్రే చేయటం ఒకటి, ఇలాంటివన్నీ చేయటం ఎంతవరకు సబబు? పోనీ పిల్లలకి తెలియకపోతే పెద్దలం మనమైనా చెప్పాలి కదా, వివాహంలో ఇలాంటివి చేయటం తప్పు అని మనం నిక్కచ్చిగా చెప్పగలగాలి. కానీ మనం అది చెప్పలేకపోతున్నాం. ఏదో బాగుంది, ఫోటోలకి వీడియోల కోసం బాగుంది అని అనుకుంటున్నామే కానీ జీవితంలో తర్వాత ఫోటోలే మిగులుతాయి అన్నటువంటి విషయాన్ని మనము అవగతం చేసుకోలేకపోతున్నాం. శాస్త్రం చెప్పిన విధంగా కనుక మనం వివాహం చేస్తే తప్పకుండా ఆ జంటకి మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా మనమందరం ఎలాగా ఎన్ని మనస్పర్ధలున్నా వాటన్నిటినీ అధిగమిస్తూ కలిసి ఉంటున్నామో ఆ రకంగా జంట ఉండగలుగుతారు. మనమే దాన్ని ఒక రకంగా ఏం చేస్తున్నాము, వాళ్ళు చేసే విధంగా మనం ప్రోద్బలం చేస్తున్నాం. ఈ రకంగా చేయటం అన్నది శాస్త్ర సంబంధమైనటువంటి విషయం కాదు.